వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ సభలో వచ్చేసిన కామ్రేడ్స్ మరియు మిత్రులారా, మన వ్యక్తులు చాలా విషయాలు ఈ సందర్భంలో చెప్పడం జరిగింది. నేను ఓన్లీ టూ త్రీ పాయింట్స్ చెప్పి నేను సెలవు తీసుకుంటా. ఏంటంటే గత నాలుగు రోజుల నుంచి మొత్తం భారతదేశంలో మన శాఖ నుంచి మొదలు పెడితే స్టేట్స్ వరకు ప్రతి వాళ్ళు ఈ శత జయంతి అబ్జర్వ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వంద సంవత్సరాల హిస్టరీ ఈ మామూలు విషయం కాదు. సో ఇక్కడ ఈ నాలుగు వంద సంవత్సరాల్లో మన పార్టీ చాలా త్యాగం బలిదానం చేసి ఈ దశకి వచ్చింది. కానీ ఈరోజు చూస్తే మనకి పార్టీకి ఒక ఇంపార్టెంట్ ఇది కాదు, కానీ మన మొత్తం చరిత్ర చరిత్ర ఈ జనరేషన్కి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది ఈ పార్టీ ఏం చేసింది భారతదేశం గురించి, ఏం త్యాగం చేసింది. ఈ మొత్తం మన వ్యక్తులు ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం గురించి చెప్పారు. ఎందుకంటే ఆ సమయంలో ఈ మన వట్టి చాకరీ వ్యతిరేకంగా ఈ పెద్ద పెద్ద భూస్వాములు, రజాకారులు దౌర్జన్యం వ్యతిరేకంగా పార్టీ చాలా పెద్ద పోరాటం చేసి కనీసం ఒక నాలుగు వేల ఈ విలేజెస్ కమ్యూన్స్ మన చేతిలో ఆ నిజాం కాలంలో ఉండేది. కనీసం చూస్తే నలభై ఒకటి వేల కిలోమీటర్స్ ఎక్కడ మన ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇక్కడ మహబూబ్ నగర్ వరకు, including Nalgonda, Karimnagar, Warangal etcetera. So ఆ సమయంలో అంత పెద్ద, ఆ సమయంలో ఎవరైనా ట్రై కలర్ మన జెండా నేషనల్ ఫ్లాగ్ పెడితే వాళ్ళు మీద చాలా చర్య ఉండేది. కానీ ఆ సమయంలో మన మన పార్టీ వాళ్ళు ఫోర్టీన్త్ ఆగస్ట్ లాలాగూడ వర్క్షాప్లో ఇదే కామ్రేడ్ రవినారాయణ రెడ్డి గారు, కామ్రేడ్ బద్దమల్లారెడ్డి గారు, కామ్రేడ్ మఖ్దూమ్ మొహియుద్దీన్ గారు ఇది ట్రై కలర్ అక్కడ పతాక ఆవిష్కరణ చేసిన తర్వాత అక్కడ మొత్తం రైల్వే వర్కర్స్కి అడ్రస్ చేశారు. అట్లనే సుల్తాన్ బజార్లో మన A I S F All Hyderabad Student Union ఉండేది. అప్పుడు ట్రై కలర్ మేము ఫస్ట్ హైదరాబాద్లో మేము చేసాము. సో చూస్తే మన హిస్టరీ చాలా త్యాగం వల్ల చాలా పెద్ద హిస్టరీ ఉందిలేండి. ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాము ఈ ప్రెసెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటంటే వాళ్ళు ఈ మొత్తం ఈ చరిత్ర ఉల్టా పుల్టా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. హేట్ హేటెడ్నెస్, డివిజనెస్, ఇంకా హిందూ ముస్లిం తగాదా తీసుకొని వచ్చి ఇప్పుడు చూస్తే ప్రతిరోజు భారతదేశం నుంచి ఆరు వందల యాభై మంది సిటిజన్షిప్కి గుడ్ బై చేస్తున్నారు.
ఎందుకు ఇంకా ఎక్కువ మంది రావాలి, మన గ్రేట్ కంట్రీ ఉంది, ఇంకా ఎక్కువ మందికి ఇక్కడ తీసుకుని రావాలంటే ఇక్కడ నుంచి ఈ సిటిజన్షిప్ అవసరం లేదు అని పోతున్నారు. ఎందుకు? కనీసం ఈ విషయంలో ఆలోచన మన గవర్నమెంట్ చేయాలి. ఇప్పుడు వన్ నేషన్ వన్ పోల్ మీద ప్రెసిడెన్షియల్ సిస్టమ్ తీసుకొని వచ్చి ఇంకా డిక్టేటర్షిప్ తీసుకొని రావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చాలా విషయాలు ఉందిలేండి చెప్పాలి అంటే, కానీ కమ్యూనిస్ట్ పార్టీ దగ్గర మొత్తం ఎజెండా ఉంది. ఏంటంటే ఈ సమయంలో ఈ గవర్నమెంట్ ఏమైనా ప్రజా వ్యతిరేక విధానం తీసుకుని వస్తే మన పార్టీ ఫుల్ స్ట్రెంగ్త్గా along with other progressive democratic forces ముందుగా ఉండి ఏ బలిదానం కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you comrade.